హలో అందరికీ దేశీ రుచులకు స్వాగతం. ఈరోజు మనము ఎంతో టేస్టీగా మరియు ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఒక్కసారి మీ ఇంటికి వచ్చిన గెస్ట్కి ఇలా చేసి పెట్టండి, లైఫ్లో మర్చిపోరు. Dum biryani టేస్ట్ అనేది ఎప్పుడూ మిమ్మల్ని అడుగుతారు చెయ్యమని కూడా. ఇక లేట్ ఏమీ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము బిర్యానీకి కావాల్సిన మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో ధనియాలు, ఒక మరాఠీ మొగ్గ, 3 లవంగాలు మరియు ఒక యాలకులు మరియు కొన్ని దాల్చిన చెక్కలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి మసాలా క్వాంటిటీ అనేది తర్వాత కూడా సేవ్ చేసి పెట్టుకోవాలంటే ఇవన్నీ కాస్త ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులన్నీ చక్కగా ఫ్రై అయ్యాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే గసగసాలు మరియు కాస్తంత షాజీరా వేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడికి ఇవి ఫ్రై అయిపోతాయి. మనము ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వంటలు చేసేటప్పుడు మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఫ్రెష్గా పట్టింది అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా దినుసులన్నీ చక్కగా చల్లారాక మనము అందులో 2 Biryani ఆకులు, ఒక అనస పువ్వు వేసుకొని చక్కగా ఫైన్ పౌడర్గా పట్టేసుకోవాలి. ఈ మసాలా పడుతుంటేనే Biryani స్మెల్ వచ్చేస్తుంది, అంత టెంప్టింగ్గా ఉంది స్మెల్. ఈ మసాలా దినుసులన్నీ మనం సపరేట్ సపరేట్గా కొనక్కర్లేదు, మనకి బయట పలావ్ దినుసులని ఒక ప్యాకెట్ అమ్ముతారు, అదొకటి తెచ్చుకుంటే సరిపోతుంది. బిర్యానీకి మరింత టేస్ట్ పెంచేది ఫ్రైడ్ ఆనియన్సే కదా. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఒక 3 ఆనియన్స్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వకముందే వేస్తుంది అనుకోకండి, కెమెరా ఉంది కదా, కెమెరా మీద ఏమైనా పడుతుందేమో అని కాస్త ముందుగానే వేసాను, అంతేం లేదు. మీరు ఆయిల్ అనేది కాస్త హీట్ అయ్యాక మాత్రమే ఆనియన్స్ని వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ని ఆయిల్ రాకుండా తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకోవాలి. చికెన్ షాప్లో దమ్ బిర్యానీకి అని చెప్తే వాళ్ళే ముక్కలు పెద్దగా కొట్టిస్తారు మరియు ఘాట్లు కూడా పెడతారు. మనము ఎప్పుడైనా చికెన్ క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకోవాలి రైస్ క్వాంటిటీ కన్నా. రైస్ కేజీ తీసుకుంటే 1.5 కేజీ చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి మసాలా అంతా పట్టించేద్దాము. మ్యారినేషన్ కోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. ఈ dum biryani అనేది మా అమ్మ మరియు నేను కలిసి చేశాము. మరియు ఇందులో 2 స్పూన్ల దాకా కారము, 1 టీ స్పూన్ పసుపు, మంచిగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న Biryani మసాలాని 1 టీ స్పూన్ దాకా వేసాము. మనము మసాలా ప్రిపరేషన్లో జీలకర్ర వేయలేదు కదా, ఎందుకంటే జీరా పౌడర్ అనేది సపరేట్గా వేస్తాం కాబట్టి అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకుంది. మరియు ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. చెప్పాను కదా ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందని, అందుకే. మరియు ఇందులోనే 1 కప్పు దాకా పెరుగు, ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. తరువాత ఒక నిమ్మకాయని కంప్లీట్గా పిండేసుకోవాలి, అప్పుడే మ్యారినేషన్కి మంచి టేస్ట్ వస్తుంది.
ఫైనల్గా కాస్తంత మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్కి చేసుకున్న ఆయిల్ని వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది ఆయిల్ వేయటం వలన. ఇప్పుడు ఈ ముక్కలకి మసాలా బాగా పట్టేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి మసాలా ఎంత బాగా పడితే Biryani టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మసాలా అంతా చక్కగా పట్టించిన ముక్కలకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కాస్త వేసుకొని మరలా కలుపుకోవాలి. ఇలా మసాలా కలిపి పెట్టుకున్న ముక్కల్ని మనము ఒక గంట దాకా మ్యారినేషన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం లేదనుకుంటే ఒక అర్ధ గంట అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము బాస్మతి రైస్ని తీసుకున్నాము Biryani కోసము. ముందే చెప్పాను కదా, మనము ఒక కేజీ రైస్కి కేజీన్నర దాకా చికెన్ తీసుకోవాలి. కేజీ రైస్ అంటే మనకి వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ గ్లాస్తో 3.5 గ్లాసుల దాకా రైస్ అనేది వస్తుంది. ఇలా తీసుకున్న రైస్ని మనము చక్కగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్ని మనము మరలా వాటర్ వేసేసి కాస్త నానబెట్టాలి. మనము బాస్మతి రైస్ని 30 నుంచి 40 నిమిషాల దాకా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరలా తర్వాత బాయిల్ చేస్తాం కాబట్టి. Dum biryani చేసుకోవాలంటే బిర్యానీలో ఉన్న దమ్ అనేది బయటకు పోకుండా మనం చేసుకోవాలి. అలా చేసుకోవడానికి ముందుగా మనము గోధుమ పిండిని కలిపి పెట్టేసుకుందాము. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనము చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనము ఈ గోధుమ పిండికి బదులు సిల్వర్ ఫాయిల్ ఉన్నా పెట్టేసుకోవచ్చు, ఏదైనా ఓకే. పిండి ముద్ద అనేది మరీ జోరుగా కూడా ఉండకూడదు. అలా ఉంటే కాస్త పిండి వేసి మరలా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఉండాలి. ఇప్పుడు మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని కర్రీగా చేసుకోవడమే. దానికోసం ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మరియు 3 నుంచి 4 Biryani ఆకులు, 3 యాలకులు వేసుకోవాలి. Biryani ఆకులు మీరు కావాలంటే స్కిప్ చేసుకొని వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందాక మసాలాలో మనం Biryani ఆకులు వేసుకున్నాము, కాకపోతే యాలకులు ఒకటే వేసాం కాబట్టి ఇప్పుడు మరలా వేసుకున్నాము. మనము ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలా వేసుకున్న చికెన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బాస్మతి రైస్ని బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసి అందులో హోమ్ మేడ్ గీ కాస్త వేసాను. మరియు మనము రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ని వేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది మనము 3.5 గ్లాసులు రైస్కి 6 గ్లాసుల దాకా వాటర్ని వేసుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది ముందుగా బాయిల్ అయిపోయింది కాబట్టి కాస్త తక్కువగా ఉంటే సరిపోతుంది. తరువాత మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. కర్రీలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు తక్కువైంది కాబట్టి ఉప్పు మరియు కారం మరలా వేసాను. రెండు అడ్జస్ట్ చేసుకొని మరలా ఒకసారి కలుపుకొని చికెన్ని చక్కగా ఉడికించుకోవాలి. రైస్ మరియు చికెను ప్యారలల్గా మనము ఉడికించుకోవాలి. ఎందుకంటే రైస్ ఎక్కువగా బాయిల్ అయితే మనకి Biryani అనేది పొడి పొడిలాడుతూ రాదు. రైస్ అనేది నానబెట్టేసుకున్నాం కాబట్టి ఒక 5 to 10 మినిట్స్లో మనకి చక్కగా కుక్ అవుతుంది. ఇక Biryani అనేది దమ్ పెట్టేసుకుందాం. దానికోసం ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కాస్తంత ఆయిల్ రాసి మొత్తం అప్లై చేసుకోవాలి.
రైస్ మరియు చికెను చక్కగా కుక్ అయింది అనుకున్న తరువాత మనము ఇక లేయర్స్ వేసుకోవడమే. ముందుగా రైస్ని తీసుకోవాలి. రైస్లో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా ఉంచేసి ఫస్ట్ లేయర్ అనేది వేసుకోవాలి. అలా మీ రైస్ క్వాంటిటీ తగ్గట్లు ఒక 2-3 టైమ్స్ వేసేసాక తర్వాత కర్రీ అనేది వేయాలి. కర్రీ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేశాక అందులో మనము కాస్తంత సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర మరియు పుదీనా తరుగుని వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ ఎలా అయితే వేసుకున్నామో అలానే మరలా రైస్ వేసేసి దాని మీద కర్రీ స్ప్రెడ్ చేసేసి కాస్తంత కొత్తిమీర మరియు పుదీనా చల్లుకోవాలి. అలా ఎన్ని స్టెప్స్ వస్తే అన్ని స్టెప్స్ చేసుకోవాలి. మన Biryani క్వాంటిటీ తగ్గట్లు ఎన్ని స్టెప్స్ వస్తే అన్ని స్టెప్స్ వేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర మరియు పుదీనా తరుగు వేసేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మరలా కాస్తంత గీ మరియు Food కలర్ని వేసుకుంటున్నాను, ఇది మీకు ఆప్షనల్. ఇప్పుడు మూత పెట్టేసి మనము ఇందాక చపాతీ పిండి కలుపుకున్నాం కదా, దాన్ని మొత్తం స్ప్రెడ్ చేయాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. కాకపోతే ఫ్రంట్ కాస్తంత ఓపెన్గా ఉంచాలి, ఎందుకంటే అందులో నుంచి పొగ వస్తున్నప్పుడు మనకి Biryani ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అన్నట్లు అర్థము. ఇప్పుడు మరలా 10 to 15 minutes ఉడికించుకోవాలి, అప్పుడే దమ్ అనేది బాగా పడుతుంది. మరియు పైన అనేది వెయిట్ అనేది పెట్టాలి, అప్పుడే దమ్ బయటకు పోకుండా మంచిగా కుక్ అవుతుంది. వీడియోలో కనిపిస్తుంది కదా, అలా పొగ అనేది బయటికి వచ్చినప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేశాక ఓపెన్ చేస్తే ఎంతో టేస్టీ అయిన Dum biryani అనేది రెడీ అయిపోతుంది. ఈ Dum biryani టేస్ట్ ఎలా ఉంటుందంటే మనము మాటల్లో చెప్పలేము, అలాగే పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఇంతవరకు మా వీడియో చూసినట్లయితే మా ఛానల్ కాస్త Subscribe చేసి సపోర్ట్ చేయండి. Bye bye, see you next video.